Honorable former Vice President of India, to please share a few words.
గౌరవనీయ భారత ఉపరాష్ట్రపతి మిత్రులు శ్రీ సిపి రాధాకృష్ణ గారు, గౌరవనీయ తెలంగాణ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారు, గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే సోదరులు భారత పూర్వ ప్రధాన న్యాయమూర్తి శ్రీ ఎన్వి రమణ గారు, ఈనాడు రామోజీ గ్రూప్ సంస్థల యొక్క చైర్మన్ శ్రీ కిరణ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ రంగాల ప్రముఖులు అందరికీ నమస్కారాలు. ఈ రమణ గారు చాలా అర్థవంతమైన ప్రసంగం చేశాడు, ఆలోచించదగింది కూడా. ముందున్న వాళ్ళు, వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా మాతృభాషను కాపాడుకోవాలి, దాన్ని బాగా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ విషయంలో మనం కానీ బాగా చొరవ తీసుకుంటే అది రామోజీరావు గారికి మనం అర్పించే ఒక మంచి నివాళి అవుతుందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మనం ఒక మహోన్నత వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, బహుముఖ ప్రజ్ఞాశాలి, అక్షర శక్తికి సరికొత్త నిర్వచనం ఇచ్చిన పాత్రికేయ రాజర్షి, రాజర్షి అని చెప్పవచ్చు ఆయన శ్రీ రామోజీరావు గారు. వారిని మనం ఇవాళ స్మరించుకుంటూ ఉన్నాం. స్వయం కృషి, క్రమశిక్షణ, పట్టుదల, చిత్తశుద్ధి, కార్యదీక్షలే ఆయుధాలుగా అనేక రంగాల్లో విజయాలు సాధించి భవిష్యత్ తరాలకు మార్గదర్శనం చేసిన శ్రీ రామోజీరావు గారి జయంతి సందర్భంగా వారి స్మృతికి నివాళులు అర్పిస్తూ ఉన్నాను. శ్రీ రామోజీరావు గారు లేని రామోజీ ఫిలిం సిటీని, రామోజీరావు గారు లేని ఈనాడుని, వారు నిర్మించిన ఇతర సంస్థలని నేను ఈ రోజు కూడా వారు లేరనే వాస్తవాన్ని జీర్ణించుకోలేకున్నాను. అలాంటి గొప్ప ముద్ర ప్రజా జీవితంపై వేసినట్టు యొక్క మహనీయుడు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో మనకు మరొకరు కనపడరు. శ్రీ రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తివంతమైనటువంటి యొక్క వ్యవస్థ. జనహితమే జర్నలిజం. ఇప్పుడు మనం అక్కడక్కడ చూస్తున్నాం, జర్నలిజం అంటే ఎర్నలిజం అని. ఎర్నలిజం అంటే డిక్షనరీ విడుదల చేశాం కదా, సంపాదించుకోవడం అని.
సంపాదకుడు అంటే సంపాదించేవాడు అనే అర్థం ఇవాళ కొంతమంది కొంతమంది అందరూ కాదు, ఇంకా చాలామంది మంచిగా, నీతిగా, నిజాయితీగా, పద్ధతిగా ఉన్నారు. కానీ కొంతమంది ఆ పెడధోరణులు ఇవాళ చూపిస్తూ ఉన్నారు. వారు జనహితమే జర్నలిజం అని నమ్మి ఆచరించినట్టు యొక్క మహామనిషి. సాధారణ రైతు బిడ్డ స్థాయి నుంచి ప్రపంచమంతా తెలుగువారి వైపు చూసేలా ఎదిగిన వారి జీవితం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమైనది. వారి సంస్థల ద్వారా ఎంతోమంది ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రయోజనం పొందారు. తెలుగు ప్రజల గుండెల్లో వారి స్థానం శాశ్వతం. వారి కృషి చిరస్మరణీయమని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. విభిన్న రంగాల్లో విశిష్ట సేవలు అందించిన గొప్ప వ్యక్తులకు శ్రీ రామోజీరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్తో సత్కరించడం చాలా సంతోషకరమైన విషయం, అభినందించాల్సిన విషయం. శ్రీ రామోజీరావు గారు కేవలం ఒక వ్యాపారవేత్త మాత్రమే కాదు, తెలుగు జాతి కీర్తిని ప్రపంచ నలుదిశల వ్యాపింపజేసే యొక్క క్రాంతదర్శి ఆయన. వారి జీవితం అసాధ్యాలను సుసాధ్యం చేయవచ్చని నిరూపించిన అమరగాథ అది. రామోజీరావు గారి విజయం సామాజిక నిబద్ధతనే పునాదిపై నిర్మితమైన ఒక మహావృక్షం. మీది ఏ పక్షం అని అడిగితే ఒకసారి ఆయన నేను ప్రజాపక్షం అని చెప్పాడు. ఆయన నువ్వు ఏ పక్షం, లెఫ్టా రైటా లేకపోతే స్ట్రైటా సెంట్రిస్టా అని అడిగితే ఆయన నేను ప్రజాపక్షం అని చెప్పి అన్నాడు. మనకి ఈనాడు పత్రిక ఈటీవీలో రోజు కనబడుతూనే ఉంటుంది. అది ఈ వారి యొక్క జీవితం వాస్తవంగా నేటి యువతరానికి ఒక పాఠ్యాంశం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. స్వయం కృషితో ఒక సామాన్య మానవుడు అసామాన్య స్థితికి ఎలా ప్రపంచ ప్రఖ్యాతి సాధించగలనే దానికి వారి జీవితం ఒక ఉదాహరణ. I feel that it should be a lesson for the younger generation so that they can also improve their life and then do something meaningful to the society. ముఖ్యంగా Margadarsi chit funds, Priya foods, Kalanjali, Mayuri films వంటి విభిన్న వ్యాపారాలను ఒకే గొడుగు కింద నడిపి వాటిని విజయపథంలో నడిపిన తీరు ఆయన దూరదృష్టికి, అద్భుతమైన యొక్క నిర్వహణ సామర్థ్యానికి, కార్యదక్షతకు నిదర్శనమని నేను భావిస్తూ ఉన్నాను. ప్రతి వ్యాపారాన్ని కేవలం లాభాపేక్ష కాకుండా వినియోగదారులకు నాణ్యమైన సేవ అందించాలనే యొక్క ఉన్నత లక్ష్యంతోనే ఆయన ప్రారంభించిన అదే సంస్థ, ఆ సంస్కృతి కూడా నేడు కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇదే సంస్కృతి కొనసాగించాలని నేను భావిస్తున్నాను. రామోజీరావు గారి సేవల్లో అత్యంత ముఖ్యమైనది, ప్రతిభావంతమైనది జర్నలిజం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖపట్నం కేంద్రంగా ప్రారంభించిన ఈనాడు దినపత్రిక తెలుగు మీడియా చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయాన్ని రచించింది. అంతకుముందు కేవలం పట్టణాలకే పరిమితమైన వార్తలను పల్లె పల్లెకు చేర్చి పత్రికా భాషను పండితుల భాషగా మార్చి సామాన్య ప్రజల వాడుక భాషగా దాన్ని తీసుకొచ్చారు. అలాగే ప్రజా నాయకులు కూడా, రాజకీయ నాయకులు కూడా చాలామంది రామోజీరావు గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు కాదు, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్న నాయకులు గుర్తించి ప్రోత్సహించి వాళ్ళని ఎదిగే విధంగా శ్రీ రామోజీరావు గారు ఈనాడు పత్రికను నడిపారని చెప్పి మనవి చేస్తున్నాను. నిత్యం ఉషోదయాన సత్యం నినదించుగాక అంటూ తెరతెరవారుతుండగానే పత్రిక ఇంటి ముందు ప్రత్యక్షమవడం ఆనాటి తరానికి అది సరికొత్త అనుభవం వారు ఈనాడు పెట్టినప్పుడు. రామోజీరావు గారు జర్నలిజాన్ని కేవలం వార్తలు చెప్పే సాధనంగా చూడలేదు. దాన్ని ప్రజా సమస్యలను వెలుగులోకి తెచ్చి అన్యాయాలను ఎదురిచ్చే, సమాజ హితం కోరే ధర్మ యుద్ధానికి ఆయన పత్రికను ఉపయోగించారు. ఎన్నో సవాళ్లు, అడ్డంకులు ఎదురైనా పత్రిక ఎప్పుడూ నిజాయితీ, నిష్పాక్షిత విలువలకు కట్టుబడి ఉండేలా చూసుకున్నారు. ఆయనకు ఎదురైన ఆటుపోట్లు సందర్భం కాదు, అవి సామాన్యమైనవి కాదు. అలాంటి వాటన్నింటినీ ధైర్యంగా ఆయన ధీరోదాత్తంగా ఎదుర్కొని గట్టిగా నిలబడి తను చెప్పదలుచుకున్నాను చెప్తూ ఆ విధంగా పత్రికా రంగంలో మనకి ఆనాడు ఒక ఒక డయాన్ ఆఫ్ ఇండియన్ జర్నలిజం అని చెప్పిన పేరుగాంచినట్టు యొక్క శ్రీ రామ్నాథ్ గోయంకా గారు ఒక నాయకుడైతే, అదే స్థాయిలో తెలుగు వారిలో నుంచి ఎదిగి దేశవ్యాప్తంగా గుర్తింపు చెంది ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా చైర్మన్గా ఉంటూ దేశంలో ఉండే యొక్క పత్రికలకు ఒక మంచి మార్గదర్శనం చేసినట్టు యొక్క మహా వ్యక్తి శ్రీ రామోజీరావు గారిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈనాడు కేవలం దినపత్రిక కాదు, అది తెలుగు ప్రజల గొంతుగా, వారి నమ్మకానికి చిహ్నంగా నిలిచింది. పత్రిక నిర్వహణలో ఆయన అనుసరించిన నిజాయితీ, నిష్పాక్షికత, నిబద్ధత తెలుగు జర్నలిజానికి ఉన్నత ప్రమాణాలు నెలకొల్పాయి. ఈ కారణంగానే ఆయన పద్మ విభూషణ్ వంటి దేశ అత్యున్నత పురస్కారానికి వారు అర్హులయ్యారు. ఆయన స్థాపించిన ఈటీవీ నెట్వర్క్ సైతం ప్రాంతీయ భాషా ప్రసారాల్లో ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది. ఆ తెలుగు వార్తల్లో తెలుగు భాషపై రామోజీరావు గారికి ఉన్న మమకారం.